అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ 2026. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 149 బార్ అసోసియేషన్స్ ఉన్నాయి. దానిలో 39,338 మంది Advocates బార్ కౌన్సిల్లో ఎన్రోల్ అయ్యి ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మొత్తం బార్ కౌన్సిల్స్ మొత్తం కూడా 25 మంది సభ్యులు ఉంటారు. కాబట్టి త్వరలో బార్ కౌన్సిల్ ఎలక్షన్ జరగబోతున్న నేపథ్యంలో బార్ కౌన్సిల్ ఎలక్షన్ గురించి ప్రత్యేక కథనం మీకోసం. మన ఆంధ్రప్రదేశ్లో బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ అనేవి ప్రిఫరెన్షియల్ ఓటు విధానం అమల్లో ఉన్నది. అంటే ప్రాధాన్యత ఓటు విధానం అనేది అమల్లో ఉన్నది. కాబట్టి మీరు ప్రయారిటీ ప్రకారంగా ఓటు వేయవలసి ఉంటుందన్నమాట. మీకు నచ్చిన అభ్యర్థిని ప్రయారిటీ ప్రకారంగా ఓటు వేయవలసి ఉంటుంది. పోలింగ్ అధికారి మనకి బ్యాలెట్ పేపర్ ఇస్తారు, ఒక పెన్ను కూడా ఇస్తారు. ఆ పెన్నుతో మాత్రమే మనం ఆ యొక్క ఓటుని వినియోగించవలసిన అవసరం ఉన్నదన్నమాట. మనం తీసుకెళ్లే పెన్ను అనేది నిషేధం. కాబట్టి ఈ ఓటు విధానం ఎలా ఉన్నదనే అంశాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే చూడండి, ఒకసారి ఇలా AP state bar council elections 2026 ఉదాహరణగా చూసుకున్నట్లయితే బ్యాలెట్ పేపర్లో ఇలా అభ్యర్థుల పేర్లు, పోటీ చేసే అభ్యర్థుల పేర్లు ఇలా ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు మొదటిగా అభ్యర్థి రాము అనే అభ్యర్థి ఉదాహరణగా చూసుకున్నట్లయితే రాము అనే అభ్యర్థిని ఎదురుగా మనం ఒక ప్రయారిటీ ఓటు అనేది ఇవ్వవలసి ఉంటుంది. అది కూడా ఎలా ఇవ్వవలసి ఉంటుందంటే ఆల్ఫాబెట్స్లో మాత్రమే మనం రాయాలి. అలాగే రహీం అనే పేరు ఎదురుగా ఖాళీ బాక్స్ ఉంటుంది, ఇలా ఖాళీ బాక్స్లో మనం రాయాలి. అలాగే గోపి ఎదురుగా ఖాళీ బాక్స్ ఉంటుంది, ఇలా ఖాళీ బాక్స్లో రాయాలి. ఇలా అభ్యర్థి ఎదురుగా ఖాళీ బాక్స్ ఉంటుంది, ఆ ఖాళీ బాక్స్లో మనం కేవలం ఆల్ఫాబెట్స్లో మాత్రమే మనం ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన అవసరం ఉన్నదన్నమాట. అదే కాకుండా ఈ ఆల్ఫాబెట్స్ అనేవి ఆర్డర్లో రాయాలి, అంతేగాని మన ఇష్టం వచ్చిన ఆర్డర్లో ఓటు వేయటానికి లేదు. ఉదాహరణగా చూసుకున్నట్లయితే చూడండి, ఒకటి రాము అనే అభ్యర్థి ఓటు ఎదురుగా ఈ ఖాళీ బాక్స్ ఉన్నది. ఈ ఖాళీ బాక్స్లో నేను TWO2 అని రాస్తాను. ఆల్ఫాబెట్స్లో ఇలా మాత్రమే రాయాలి. అలాగే రహీం ఎదురుగా ONE1 అని రాస్తాను. అలాగే గోపి ఎదురుగా FOUR4 అని రాస్తాను. అలాగే లతా ఎదురుగా THRE3 అని రాస్తాను. అలాగే సీత ఎదురుగా FIVE5 అని రాస్తాను. ఇలా ప్రిఫరెన్షియల్ ఓటు ప్రకారంగా మనమే చూస్ చేసుకోవాలి. మీకు ఇష్టం వచ్చిన అభ్యర్థిని మాత్రమే, మీకు ఏ నెంబర్ అయితే ఇవ్వాలనుకుంటున్నారో ఆ నెంబర్ మాత్రమే ఇవ్వవలసిన అవసరం ఉన్నదన్నమాట. ఇలా వేస్తే మీ ఓటు అనేది ఖచ్చితంగా చెల్లుబాటు అవుతుంది.
అలా కాకుండా మరి ఏ సందర్భంలో ఈ ఓటు చెల్లదు అనే అంశాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఏ సందర్భంలో ఓటు చెల్లదో చూద్దాం. ఆల్ఫాబెట్స్ కాకుండా ఇలా రోమన్ నెంబర్స్ వేసిన, రోమన్ నెంబర్స్ ఇక్కడ ఇలా రోమన్ నెంబర్స్ వేసిన, ఇక్కడ 3 అని రోమన్ నెంబరు, ఇక్కడ 2 అని రోమన్ నెంబరు, ఇక్కడ 4 అని రోమన్ నెంబరు, ఇలా 5 అని రోమన్ నెంబర్ ఇలా వేస్తే ఈ ఓటు అనేది చెల్లదన్నమాట. ఈ ఓటు ఎట్టి పరిస్థితిలో చెల్లదు. కాబట్టి మిత్రులారా, రోమన్ నెంబర్స్ వేసినా లేకపోతే ఏదైనా టిక్ మార్కులు పెట్టినా, అలా కాకుండా టిక్ మార్కులు పెట్టినా కూడా అభ్యర్థులు ఎదురుగా ఖాళీ బాక్సులలో టిక్ మార్క్ పెట్టినా కూడా మీ ఓటు అనేది చెల్లదన్నమాట. టిక్ మార్కులు కానీ, ఇలా టిక్ మార్కులు కానీ, ఇంటూ మార్కులు కానీ, లేకపోతే సిగ్నేచర్స్ కానీ, సిగ్నేచర్స్ పెట్టినా, లేకపోతే ఫింగర్ ప్రింట్స్ వేసిన, ఫింగర్ ప్రింట్స్ ఇలా వేసినా కూడా ఈ ఓటు అనేది చెల్లదన్నమాట. మీ ఏ సందర్భంలో మీ ఓటు ఆల్ఫాబెట్స్లో రాసినా కూడా చెల్లదనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఏ సందర్భంలో చెల్లదో చూద్దాం. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 1 అని రాశాను, తర్వాత TWO 2 అని రాశాను, అలాగే 3 రాయకుండా FOUR 4 అని రాశాను, తర్వాత FIV 5 అని రాశాను, ఇలా లతా ఎదురుగా FIP 5 అని చెప్పి రాశాను, తర్వాత సీత ఎదురుగా SIX 6 అని రాశాను. మరి ఈ ఓటు చెల్లుతుందా అంటే ఆర్డర్లో చూడండి, 1 తర్వాత 2 ఉంది, 2 తర్వాత 4 ఉంది, 4 తర్వాత 5 ఉంది, 6 ఉంది. మరి 3 అనేది లేదు, మిస్ అయింది. కాబట్టి ఈ సందర్భంలో కూడా ఈ ఓటు అనేది 1 2కు మాత్రమే ఈ నంబరింగ్ ఇచ్చారు కాబట్టి చెల్లుతుంది. మిగతా ఓట్లన్నీ కూడా మిగతా ఎవరికైతే మీరు మరి ప్రిఫరెన్షియల్గా ఓటు వేశారో, వారి యొక్క ప్రాధాన్యత ఓటు ఇచ్చారో అది అనేది మాత్రం చెల్లదు. కాబట్టి గుర్తుంచుకోవాలి, ఆర్డర్ ఇచ్చినప్పుడు కంపల్సరీగా 1 తర్వాత 2, 2 తర్వాత 3 అట్లా ఆర్డర్లో రావాలి తప్పితే మధ్యలో ఏ నెంబర్ మిస్ అయినా కూడా ఆ ఓటు చెల్లదనే విషయాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉన్నదన్నమాట. అంతేకాకుండా ఏ సందర్భంలో అయినా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఆల్ఫాబెట్స్లో ఇచ్చేటప్పుడు ONE 1 అని, TWO 2 అని ఇలా రాసినప్పుడు స్పెల్లింగ్ మిస్టేక్స్ రాసినా కూడా ఆ ఓటు ఎట్టి పరిస్థితుల్లో చెల్లదనే విషయాన్ని మీరు గమనించాలి. రోమన్ నెంబర్స్ కానీ లేదా హిందూ అరబిక్ నెంబర్స్ కానీ వేసినా కూడా ఆ ఓటు అనేది చెల్లదు. హిందూ అరబిక్ నెంబర్స్ అంటే ఏంటి? 1, 3, 4, 2, 5 ఇలా నెంబర్స్ హిందూ అరబిక్ నెంబర్స్ ఇచ్చినా కూడా ఈ ఓటు అనేది ఎట్టి పరిస్థితుల్లో చెల్లదనే విషయాన్ని మీరు గమనించాలి. అంటే ఏ సందర్భంలో ఓటు చెల్లదనే విషయాన్ని మనం ఒకసారి చూసినట్లయితే ఏ సందర్భంలో ఓటు చెల్లదంటే హిందూ అరబిక్ నెంబర్స్ ఇచ్చినా చెల్లదు, అలాగే రోమన్ నెంబర్స్ ఇచ్చినా చెల్లదు, అలాగే స్పెల్లింగ్ మిస్టేక్స్ రాసినా కూడా ఆ ఓటు అనేది ఎట్టి పరిస్థితుల్లో చెల్లదు. ఇంకొక విషయం చూసుకున్నట్లయితే మనం ప్రిఫరెన్షియల్ ఓటు ఫస్ట్ ONE 1 అని రాయకుండా, ONE 1 అని ఇలా ఫస్ట్ ప్రయారిటీ ఓటు అనేది రాయకుండా ఎక్కడైనా రాయొచ్చు, 1 అనేది అక్కడే రాయాలని లేదు, ఇక్కడ రాసినా ఎక్కడైనా సరే 1 అని రాయకుండా మరి 2 అని, TWO 2 అని, THRE 3 అని, అలాగే FOUR 4 అని, లతా ఎదురుగా FIVE 5 అని, సీత ఎదురుగా SIS 6 అని ఇలా రాసిన వాడు. అంటే ఈ చూడండి ఒకసారి ఈ బ్యాలెట్ పేపర్లో నేను ఇలా రాశాను, 1 అని మాత్రం ఎక్కడా కూడా రాయలేదు. రాయకపోతే మరి ఈ ఓటు చెల్లుతుందా అంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఓటు అనేది చెల్లదు. ఎందుకంటే మనం ఓటు చెల్లాలంటే 1 అనే ఓటుని మాత్రం, ప్రయారిటీని మాత్రం ఖచ్చితంగా ఎవరికో ఒక అభ్యర్థికి ఇచ్చి తీరాల్సిందే. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని 1 అని ఇచ్చిన తర్వాత 2, 3 అనే నంబర్స్ ఆల్ఫాబెట్స్ అనేది వరుసగా రాసినా పర్వాలేదు, లేకపోతే ఇచ్చినా ఇవ్వకపోయినా చెల్లుతుంది. కానీ 1 అనే ఆల్ఫాబెట్ అనేది రాయకపోతే, వర్డ్స్ రూపంలో రాయకపోతే ఆ ఓటు చెల్లదనే విషయాన్ని మీరు గమనించాలి. ఉదాహరణగా చూసుకున్నట్లయితే ఇది బ్యాలెట్ పేపర్ అనుకున్నట్లయితే ఈ బ్యాలెట్ పేపర్లో ఇవి మనకి ఐదు మంది అభ్యర్థుల పేర్లు కనిపిస్తున్నాయి. 5 మంది అభ్యర్థుల్లో మనం ప్రయారిటీ ఓటు ఒకరికి ఇవ్వాలనుకుంటే ఉదాహరణకి ఇక్కడ గోపి అనే అతనికి ప్రయారిటీ 1 ONE 1 ఇచ్చాము. అలాగే ఆ తర్వాత రహీంకి 3 ఇచ్చాము, రాముకి 2 ఇచ్చాము. ఇలా ఇచ్చిన తర్వాత మిగతా మన ఇష్టం వచ్చిన నెంబర్స్ ఏదైనా చూస్ చేసుకొని వారికి ప్రయారిటీ ఓటు వేసే అవకాశం ఉంటుంది. బ్యాలెట్లో వాస్తవంగా 5 మంది అభ్యర్థులే ఉన్నారు, కానీ 6వ నెంబర్ మాత్రం ఎట్టి పరిస్థితులు వేయకూడదు. అలా వేస్తే ఆ ఓటు అనేది ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి మనం ఇచ్చే ప్రయారిటీ ఆర్డర్ అనేది ఎక్కడైనా ఎవరికైనా ఏ సందర్భంలో ఇవ్వవచ్చు. కానీ మనం లేని నెంబర్ని తీసుకొచ్చి అంటే బ్యాలెట్లో ఉదాహరణకి 25, రేపు జరగబోయే ఎలక్షన్స్లో 25 మంది అభ్యర్థులు ఉంటారు కాబట్టి 25 నెంబర్స్ వరకు ఓటు పూర్తిగా వేసుకునే అవకాశం మనకు ఉన్నది. లేదు కొంతమందికి వేసుకోవాలనుకుంటే కొంతమందికైనా ప్రయారిటీ ఓటు వేసుకొని మరి అభ్యర్థుల్ని ఎన్నుకునే అవకాశం ఉన్నదన్నమాట. కాబట్టి మిత్రులారా ఏదైనా చూడండి, తర్వాత నంబరు ఇలా ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా చెల్లుతుంది అనమాట. ఈ ఓటు అనేది చెల్లుతుంది, ఎందుకంటే 1 ఇచ్చారు, 2 ఇచ్చారు, 3 ఇచ్చారు కాబట్టి ఈ ఓటు అనేది చెల్లుతుంది. ప్రయారిటీ ఓటు వేయాలా వేయకపోవడం అనేది పూర్తిగా అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాలు తెలుసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకొని మీ యొక్క ఓటు హక్కుని రేపు జరగబోయే బార్ కౌన్సిల్ ఎన్నికలలో తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోవాలని, కనీస అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో నేను ఈ యొక్క విషయాలను మీ ముందుంచుతున్నాను. తెలిసిన వారికి కాదు కానీ తెలియని వారికి కనీస అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే నేను ఈ విషయాలు మీ ముందుంచుతున్నాను. కాబట్టి ఎవరూ కూడా అన్యథా భావించవద్దని, రేపు జరగబోయే బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో అందరూ కూడా మంచి అభ్యర్థిని, మృదు స్వభావిని, Advocates వెల్ఫేర్ కోసం పనిచేసే అభ్యర్థులను మాత్రమే ఎన్నుకోవాలని, అలాంటి అభ్యర్థుల్ని మీరు చూస్ చేసుకొని రాబోయే రోజుల్లో Advocates కి ఉపయోగపడే అభ్యర్థిని ఎన్నుకోవాలని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you one and all. Signing off me advocaterambabu, AP HightCourt.